హాయ్ హలో అందరికీ, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను అండ్ మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదైతే మండే వ్లాగ్ అనమాట. సో నేనైతే పూజ చేసినప్పటి నుంచి అయితే షూట్ చేశాను. ఈరోజైతే మా హస్బెండ్ ఇంట్లోనే ఉంటారనమాట. ఇంకా సో అంగన్వాడీ నుండి టీచర్ కాల్ చేస్తున్నారనేసి ఇంక ఈరోజు అయితే అంగన్వాడీకి వెళ్ళాను అనమాట. వెయిట్ చూసి ఇంక ఎగ్స్ కూడా తీసుకోవాలి. ఎవ్రీ మంత్ ఎగ్స్ ఇస్తారు కదా, మాకైతే ఎవ్రీ మంత్ 16 ఎగ్స్ అలా ఇస్తారనమాట. సో ఇంకా మా పిన్ని వాళ్ళ కొడుకు కూడా వచ్చాడనమాట. ఇంకా వాడిని కూడా తీసుకొని వెళ్ళాను వెయిట్ చూపించడానికి. వాడైతే భయపడుతున్నాడు అందులో పడుకోవడానికి. ఇంకా వెయిట్ చేసిన తర్వాతకైతే ఎగ్స్ తీసుకొని ఇంటికి వచ్చేసాము. ఇంక ఇంటికి వచ్చేసిన తర్వాతకైతే నాకు 8 ఎగ్స్ మా బాబుకి ఇస్తారు కదా, 8 ఎగ్స్ అయితే తీసి నేను ఒక సైడ్ పెట్టేసి ఇంకా మా తమ్ముడు అయితే ఒక కవర్లో వేసేసి ఫ్రిడ్జ్లో పెట్టానన్నమాట. ఇంకా వాడిని ఇచ్చేసేటప్పుడు ఎగ్స్ కూడా తీసుకెళ్ళొచ్చు అనేసి. ఇంక ఇంతవరకు అయితే ఇంకా లంచ్ ప్రిపేర్ చేయలేదు. మా బాబుకి కింద ఆంటీ వచ్చేసి రైస్ ఇచ్చారనమాట, అది తినిపించేశాను. అంటే కొద్దిగా లేట్ అయిపోయింది, మా హస్బెండ్ కొంచెం పని ఉందని బయటికి వెళ్ళారు. సో ఇంకా బాబుకి స్నానము పూజ అవన్నీ చేసుకునేసరికి నాకు ఆల్మోస్ట్ 12 అయిపోయింది. అలా అనేసి ఇంకేం కుక్ చేయలేదు. ఇంకా కర్రీ రైస్ సపరేట్ ఎందుకు అనేసి అప్పటికే మాకు బాగా ఆకలేసేస్తుంది అనమాట. సో అలా అనేసి ఇంకా నేనైతే మిల్ మేకర్ రైస్ ప్రిపేర్ చేస్తున్నాను. ఇది రైస్ కుక్కర్లో ఎందుకు చేస్తున్నానంటే మొత్తం ఇక్కడ పోపు అదంతా వేసేసి దానికి సరిపడా వాటర్ వేసేసి రైస్ కుక్కర్లో పెట్టేస్తే నేను బట్టలు వాష్ చేసేలోపు నాకు రైస్ రెడీ అయిపోతుంది. సో అలా అనేసి నేనైతే ఇలా చేస్తున్నాను. ఇప్పుడే అని కాదు, ఎప్పుడు చేసినా నేను ఇలానే చేస్తానండి. ఎందుకంటే నాకు కొంచెం టైం సేవ్ అయినట్టు అనిపిస్తుంది. ఇది అక్కడ అది అయ్యేలోపు నాకు ఇంకో పని అయిపోతుందిగా. సో అలా అనేసి నేనైతే ఇలా కుక్ చేస్తాను. ఇంక ఇదైతే సింపుల్ ప్రాసెస్లో చేస్తాను. నేను యూట్యూబ్లో అందులో చూసి అయితే పెద్దగా ఏం ట్రై చేయలేదు. ఇంకా కర్డ్ అవి వేస్తారనమాట, నేనైతే అవి ఏం వెయ్యను. ఇంకా అప్పటికే చాలా లేట్ అయిపోయింది, ఆకలేస్తుందని నేనైతే ఇంకా ఫాస్ట్గా అయితే కుక్ చేస్తున్నాను. ఇక్కడ కుక్ చేసుకుంటూనే ఇంకా నేను అక్కడ బయటికి వెళ్ళి బట్టలు అయితే నానబెట్టేసాను అనమాట. ఇంక ఇది రైస్ కుక్కర్లో పెట్టేసి వెళ్ళి బట్టలు వాష్ చేయొచ్చు కదా అన్నట్టుగా ఇక్కడైతే ఇంకా ఫాస్ట్గా కుక్ చేస్తున్నాను. అండ్ ప్లీజ్ అండి, మీలో ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. అండ్ మీకు ఎలాంటి వీడియోస్ కావాలో నాకు కామెంట్ చేస్తే నేను అలాంటి వీడియోస్ కంపల్సరీ చేయడానికి ట్రై చేస్తానండి. అండ్ ఈ వీడియోస్లో కనుక ఏదైనా మిస్టేక్ ఉంటే నాకు కామెంట్ చేసి చెప్పండి, నేను అవి ఇంకో వీడియోలో రాకుండా చూసుకుంటాను. సో ఇంక ఇక్కడైతే నేను ధనియాల పొడి, జీలకర్ర పొడి అవి కూడా వేసేసాను. ఇంకా వేసి ఒకసారి అయితే టాస్ చేసుకున్నట్టు మిక్స్ చేసేసుకొని అండ్ నెక్స్ట్ ఇందులోకి అయితే మిల్ మేకర్స్ కూడా వేసుకున్నాను. ఈ మిల్ మేకర్స్ని అయితే నేను కడిగేసి నానబెట్టేసినాను అనమాట. సో అవైతే వాటర్ స్క్వీజ్ చేసుకొని మిల్ మేకర్స్ వేసేసిన తర్వాతకి రైస్ కూడా ఫస్టే కడిగేసి దానికి సరిపడా వాటర్ పోసి నానబెట్టాను. ఎందుకంటే నాకు తర్వాత ఎన్ని గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేయాలో తెలియక ఒక్కోసారి అన్నం పలకవ్వడం లేదా మెత్తగా అయిపోవడం అవుతుంది. సో అలా అనేసి నేను ఫస్టే ఇలా వాటర్ వేసి పెట్టుకుంటాను. అండ్ నాకైతే కొంచెం సాల్ట్ తగ్గినట్టు అనిపించింది, సో వేసినాను, కాకపోతే అయినా తక్కువే ఉంది. ఇంకా ఫైనల్గా కొత్తిమీర కూడా వేసేసి ఇంక ఈ బౌల్ని అలానే రైస్ కుక్కర్లో అయితే పెట్టేశాను. ఇంకా పెట్టేసి వచ్చిన తర్వాతకైతే బట్టలు వాష్ చేస్తున్నాను. నేను బట్టలు వాష్ చేసేలోపు రైస్ అయిపోతుంది, ఇంకా తినేయచ్చు కదా అని. ఇంకా మా హస్బెండ్ అయితే ఈవినింగ్ ఫ్రెష్ అప్ అవుతానని తనైతే స్నానం చేయలేదు, చెప్పాను కదా బయటికి వెళ్ళారని. సో తను హాస్పిటల్కి వెళ్ళేది ఉండే అనమాట. సో ఇంకా పని అవ్వలేదు అలా అనేసి ఇంకా తను ఈవినింగ్ చేస్తానంటే నేనైతే ఇంకా నావి మా బాబు ఉన్న బట్టలన్నీ అయితే వాష్ చేసేసాను. ఇంకా వాష్ చేసేసి పైన ఆరేసి వస్తే అయిపోతుంది కదా, అవి ఎండుతూ ఉంటాయి అన్నమాట. ఈరోజే కొంచెం ఎండొచ్చిందండి, కొంచెం అంటే కూడా బాగానే ఎండొచ్చిందిలేండి. అది ఈవినింగ్ వరకే వచ్చింది, ఆ తర్వాత మళ్ళీ సన్నగా చినుకులు అయితే పడ్డాయి. ఇంకా మా బట్టలు అయితే ఆల్మోస్ట్ ఆరిపోయాయి. ఇంక ఈవినింగ్ 4కి అలా అయితే తెచ్చి మళ్ళీ కిందేసాను అనమాట. అప్పటికి సన్నగా స్టార్ట్ అయిందని తీసుకొచ్చి గాలాడడానికి కిందేశాను. అండ్ ఇది బాసాలు నేను ఇందులో కడిగిన గిన్నెలు అయితే ఇందులో వేస్తానన్నమాట. సో ఇదైతే కింద మొత్తం కొంచెం బ్లాక్గా నాకు మంచిగా అనిపించట్లేదు. సో అది ఎప్పటి నుంచో అనుకుంటున్నాను వాష్ చేయాలి వాష్ చేయాలని, కాకపోతే మర్చిపోతున్నాను అనమాట. ఇంకా బట్టలు పిండేసి బకెట్స్ అక్కడ పెడతా కానీ అది గుర్తుండదు. సో ఇంక ఈరోజు గుర్తుతో తీసుకొచ్చుకొని వాష్ చేసేసి ఎండలో అయితే పెట్టాను. ఇంకా అప్పటిలోపే రైస్ అయితే కుక్ అయిపోయింది. ఇంకా స్విచ్ ఆఫ్ చేసి పైకి వెళ్ళి బట్టలు అయితే ఆరేసాను. చూసారు కదా వానమొగులు ఎంత ఉందో, కాకపోతే ఎండ అయితే వచ్చిందిలేండి. ఇంకా నేనైతే బట్టలు ఆరేసేసి కిందికి అయితే వెళ్తున్నాను. మాకైతే ఇలా టోటల్ పైకి వెళ్ళేటప్పుడు అయితే ఒక డోర్ ఉంటుంది. ఇంకా నేనైతే కిందికి వచ్చేసి లంచ్ చేసేసామన్నమాట. చేసిన తర్వాతకి గిన్నెలు ఉన్నాయి, ఆ గిన్నెలు కూడా వాష్ చేసేస్తున్నాను. గిన్నెలు అయితే పెద్దగా ఏం లేవు, అంటే నేను ఓన్లీ రైస్ కుక్కర్లోనే వండాను కదా, సో అలా అనేసి మాకైతే తక్కువ గిన్నెలే ఉన్నాయి ఈరోజు. సో ఇంకా గిన్నెలు అయితే నేను ఫాస్ట్గా క్లీన్ చేసుకుంటున్నాను. అప్పటికే మా బాబు లోపల ఇంట్లో నుంచి బయటకు వచ్చేసి నా కాళ్ళ దగ్గర ఆడుతున్నాడు అనమాట. ఇంకా మా హస్బెండ్ని పిలుస్తున్నాను తీసుకెళ్ళండి వాడిని అనేసి. ఇంకా తను వచ్చి అయితే తీసుకెళ్లారు. ఇంకా అలానే నేను ఎన్నో డేస్ నుండి బిందెలు వాష్ చేయాలనుకుంటున్నాను. సో ఇంకా అది రాగి బిందె అనమాట. సో ఇంకా అది కూడా క్లీన్ చేసేస్తున్నాను. కొంచెం లెమన్ అండ్ అలానే సాల్ట్ వేసేసి క్లీన్ చేశాను. నాకైతే మంచిగా అనిపించింది. నేను ఎవ్రీ టైం అయితే పీతాంబరి వాడతాను, కాకపోతే నాకు అందులో మొత్తం మరకలు మరకలు కనిపిస్తుంది. ఇంక ఈసారి అయితే నేను పీతాంబరి ఏం వాడలేదన్నమాట. లెమన్ అండ్ సాల్ట్ వేసి అయితే క్లీన్ చేశాను.
చాలా క్లీన్గా అనిపించింది. అండ్ నెక్స్ట్ డస్ట్బిన్ కూడా వాష్ చేసేసాను. ఇప్పుడు మీకు రూమ్ చూపిస్తాను చూడండి. చెప్పాను కదా మా పిన్ని వాళ్ళ కొడుకు వచ్చాడనేసి. సో వాడు అండ్ మిన్ను ఇద్దరు కలిసి రూమ్ అయితే ఇలా చిందరవందరగా పెట్టారు. ఇంకా తను వెళ్ళిపోయాడు 5కి. ఇంకా తను వెళ్ళిన తర్వాతకి అప్పుడు నేనైతే రూమ్ క్లీన్ చేసుకున్నాను అనమాట. ఇంకా చేసుకున్న తర్వాతకి బయటకైతే వెళ్తున్నాము. మా బాబునైతే మమ్మీ దగ్గర ఉంచాము, ఎందుకంటే వెదర్ కొంచెం చల్లగా ఉంది. సో ఎందుకు తీసుకెళ్ళడం అని తీసుకురాలేదు. సో ఎందుకు బయటికి వెళ్ళామంటే రిలయన్స్ స్మార్ట్ బజార్కి వెళ్ళామన్నమాట. కొన్ని గ్రాసరీ ఐటమ్స్ లేవు. సో అలా అనేసి మొన్నే సామాన్ తీసుకొచ్చాం, కాకపోతే అవి ఉన్నాయని తీసుకురాలేదు, ఇప్పుడు అవి అయిపోయాయి. సో వాటి కోసం అని వెళ్ళాము. అండ్ అలాగే బిస్కెట్స్ అయితే కంపల్సరీ తీసుకుంటాం కదా, సో బిస్కెట్స్ అండ్ కొన్ని కుర్కురే, అది ఏంటో cashew with pepper powder అంట, బాగుంది. సో అదైతే తీసుకున్నాము, టేస్ట్ అయితే సూపర్ ఉంది. అండ్ నెక్స్ట్ అలాగే మా బాబుకి సాక్సెస్ అయితే నేను లాస్ట్ వీక్ నుంచి చూస్తున్నాను, కాకపోతే ఇక్కడైతే లేవు. మళ్ళీ ఈరోజు ఏమైనా స్టాక్ ఉందేమో అని చూస్తే లేవు. అండ్ మా హస్బెండ్ అయితే ఒక షార్ట్ తీసుకున్నారనమాట. సో వాటి ప్రైజెస్ అయితే వీళ్ళు ఇలా మొబైల్లో చూసి అయితే చెప్తున్నారు, ఎంత వస్తుంది, ఎంత ఆఫర్ పడుతుంది అనేసి. సో అలా చెక్ చేయించుకొని మేమైతే ఒకటి తీసుకున్నాను. ఇంకా టీ షర్ట్ కలర్స్ బాగున్నాయి అనేసి మా హస్బెండ్ కోసం చూస్తున్నాను. అదేంటి మీరు చూస్తున్నారు అంటారేమో, మా ఇద్దరికి ఒకటే నచ్చుతుంది అనమాట. సో అలా అనేసి నేను చూస్తున్నాను. ఇంకా నాకైతే పెద్దగా ఏం బాగా అనిపించలేదు, అంటే సైజెస్ లేవన్నమాట. ఈ కలర్ అయితే బాగుందని చెప్పి ఇదైతే తీసాను, వేసుకొని వచ్చారు, నాకు నచ్చలేదు. సో తీసేయమని చెప్పాను. ఇంకా లాస్ట్ బిల్డింగ్ దగ్గరికి వెళ్ళేటప్పుడు అయితే ఇంకా నేనైతే ఎవ్రీ టైం చాక్లెట్ లేకుండా అయితే బయటికి రానన్నమాట. సో ఇంకా నేనైతే చాక్లెట్ తీసుకుంటున్నాను. ఇంకా తనైతే కొంచెం షూట్ చేశారనమాట. ఇంకా చాక్లెట్ తీసేసుకొని వచ్చి ఇంకా బిల్లింగ్ అయితే వేయిస్తున్నాము. సో ఎప్పుడు వచ్చినా ఇక్కడైతే బిల్డింగ్కి మ్యాక్సిమం ఒక 10 to 20 minutes అయినా నించోవాలి. ఇంక ఇక్కడే బెటర్ అండి. ఇంకా డీమార్ట్లో అయితే ఇంకా హాఫ్ అన్ అవర్ 1 అవర్ అయినా లైన్లో నించోవాల్సిందే, అస్సలు తొందరగా అవ్వనే అవ్వదన్నమాట. కస్టమర్స్ అంత క్రౌడ్ ఉంటుంది. సో ఇక్కడైతే ఇంకా బిల్లింగ్ అయిపోయిందనమాట. అండ్ మేము ఎవ్రీ టైం వచ్చినప్పుడు అలా అయితే ఒక బ్యాగ్ అయితే కంపల్సరీ తీసుకుంటాం. ఇంకా నేనైతే అవి డస్ట్బిన్కి పారేస్తానమాట. అండ్ నెక్స్ట్ ఇంకా పక్కనే జూడియో ఉంటుంది కదా, సో ఆ జూడియోలో కూడా వెళ్ళి చెక్ చేద్దాం అన్నట్టు వెళ్ళాము. నేను కూడా అక్కడ కొన్ని చూసాను, బట్ నాకు నచ్చలేదు. సో రిటర్న్ వచ్చేసాము. అండ్ తర్వాతకి అవి ఇంట్లో పెట్టేసిన తర్వాతకి మళ్ళీ డీమార్ట్కైనా వెళ్దాం అనేసి వెళ్తూ ఉంటే దారిలో మాకు ఈ షాప్ కనిపించింది. అక్కడ బయట సైకిల్ పెట్టారనమాట, మాకు నచ్చింది. సో వెళ్ళి కాస్ట్ కనుక్కొని చూస్తే క్వాలిటీ అది చాలా బాగుంది. అండ్ మేము కూడా మా బాబుకి తీసుకోవాలి అనుకుంటున్నాం కాబట్టి ఇంకా అలా అనేసి సైకిల్ అయితే తీసుకున్నాం అనమాట. అసలు అనుకోకుండా వెళ్ళాము, బట్ తీసుకొని వచ్చాము. ఇంకా మా బాబు అయితే మమ్మీ వాళ్ళ ఇంటికాడ ఉన్నాడని చెప్పాను కదా, సో వాడికి ఇలా తీసుకెళ్తున్నాం అనమాట. ఎలా ఉంటుంది, వాడి ఎక్స్ప్రెషన్స్ ఏంటి అన్నవి చూడండి మీరే.
చిన్నారి పొన్నారి బంగారు కన్నా, అల్లారు ముద్దంటి ఓ బుచ్చి కన్నా, ఆ చందమామ దిగి వచ్చినమ్మా నీ మోము రూపాన కన్నా, చిన్నారి పొన్నారి బంగారు కన్నా, అల్లారు ముద్దంటి ఓ బుచ్చి కన్నా.
అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. అండ్ ఇంకా మేమైతే ఇంక ఇక్కడికే టైం 10:30 అయిపోతుంది. మా మమ్మీ అయితే వాడికి తినిపించేసింది. ఇంకా బాబుని తీసుకొని మేమైతే ఇలా ఇంటికైతే వెళ్తున్నాము.